జన సైనికులకు పండగ మార్చి పద్నాలుగో తేదీ, ఈ నెల పద్నాలుగో తేదీ ఏంటి అంటే Janasena ఆవిర్భావ దినోత్సవం. పార్టీ పెట్టి చాలా రోజులు అయింది కదా, ఇప్పుడు కొత్తగా పండుగ ఏంటంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు Pawan కళ్యాణ్, అధికారంలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలో భాగస్వామిగా ఉన్నారు. అందుకని ఈసారి చాలా అంగరంగ వైభవంగా నిర్వహించాలనుకున్నారు. ఇప్పుడు తాజాగా ఆ Janasena ఆవిర్భావం సంబంధించి చిత్రాల్లో జరగబోతోంది పిఠాపురం దగ్గర. ఇక ఇప్పుడు అంటే ఒక రకంగా ఇంక అందరూ Janasena పండగ చేసుకోవడానికి చెలో చిత్రాడ అంటున్నారు, భారీగా జనం వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించి తాజాగా ఆ సభకు సంబంధించిన పోస్టర్ను కూడా విడుదల చేశారు Janasena నాయకులు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉన్నారు, అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి ఉన్నారు, ఆయనతో పాటుగా దాంతోపాటు స్థానిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, అలాగే ఎంపీ అందరూ కూడా. అంటే ఇక్కడ ప్రధానంగా ఈసారి పార్టీకి సంబంధించిన దశ దిశ నిర్దేశించుకోవడంతో పాటు గత ఐదేళ్లలో వీళ్ళు పడిన కష్టాలు ఇవన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకుంటారు. అధికారంలో రావడానికి ఎంత తపన పడాల్సి వచ్చింది, ఎంత కష్టపడాల్సి వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలు కూడా సంపాదించుకొని అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఎంతో సంతోషంగా జరుపుకునే సంబరాల పండుగ, Janasena కి అతిపెద్ద పండుగ, తొలి పండుగ అధికారంలో ఉన్నప్పుడు. దీన్నైతే విజయవంతం చేయడానికి అన్ని రకాలుగా కృషి చేస్తున్నారు. భారీ ఎత్తునే ఈసారి సభ అయితే నిర్వహించబోతున్నారు. ఇక అందరూ చెలో చిత్రాడ అంటున్నారు.